అయ్యా రాముల వారి గుడి కట్టించారు గాని ఇంతవరకు కళ్యాణ పీటల మీద మీ కుటుంబ సభ్యులు ఎవరు కూర్చోలేదు బాబు కనీసం ఈసారైనా తమ మనవడి గారితో బుద్ధస్త పోచుకోలే గాని అసలు వచ్చిన సంగతికి రావయ్యా చూడండి రామచంద్రయ్య గారు మీరు రాముల వారి గుడి కట్టించారు గాని ఇంతవరకు ఆ పీటల మీద మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూర్చోలేదు ఈసారైనా మీ మనవడితో ఓ ఏం చెప్పింది అదే నొక్కిరా మూలిగిన కోపేడికి అవునవును నువ్వు చెప్పిందే కరెక్ట్ మీ నాన్నగారు దూరమైన బాధలో రమణమ్మ గారు నలుగురులోకి రావడం మానేశారు బాబు కనీసం ఈ నెపంతోనైనా మొన్న సంతోషంగా ఉంటారు ముందు మనం వచ్చిన పని చూసుకుందామయ్యా బాబు మీ నాన్నగారు పోయారన్న బాధతో మీ నానమ్మ గారు నలుగురులోకి రావడమే మానేశారు కనీసం ఈ నెపంతోనైనా ఆవిడ్ని సంతోష పెడితే ఆయన చెప్పింది అదేనయ్యా అవునవును నువ్వు చెప్పింది కూడా కరెక్టే చెవుడను ఒప్పుకోకుండా కవరింగ్ కోసం ఇది మాత్రం సెంటు పర్సెంట్ బాబు చెప్పింది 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 ముఖ్యంగా ఈ మూడు దృష్టిలో పెట్టుకుని ఆలోచించు అలాగేనండి ఎలాగో టైం వన్ మంత్ ఉంది కదా ఏదో చేసి వస్తాను ఏమండి రేపటికల్లా మనీ ట్రాన్స్ఫర్ అవుతుంది కదా అది ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందండి డైరెక్ట్ గా అంత పెద్ద మనీ ట్రాన్స్ఫర్ చేయాలంటే బ్యాంక్ వాళ్ళు కారణం అడుగుతున్నారు పైగా అది ట్రస్ట్ అప్ కదా అందుకే మిమ్మల్ని ట్రస్ట్ లో మెంబర్ గా జాయిన్ చేసుకోవాలనుకుంటున్నాం మరి ఇంకేమి చేసేయండి తాతయ్య గారు మీ వైఫ్ కూడా మెంబర్ గా చేర్చమన్నారు చేసేయండి ఎలాగో అమ్మాయి మా వాడు రియల్ వైఫే కదా సరే అయితే మీ మ్యారేజ్ సర్టిఫికేట్ కాపీ ఇస్తే తెల్లారి సరికల్లా అమౌంట్ మీ అకౌంట్ లో ఉంటుంది ఏంటండి మ్యారేజ్ సర్టిఫికెట్ ఏమన్నా దగ్గర పెట్టుకుని తిరుగుతారా అయినా ప్రూఫ్ చూపెట్టడానికి ఇది ఏమన్నా దొంగ పిల్ల ఒక పని చేద్దాం రేపు పొద్దున మిమ్మల్ని గుడికి తీసుకెళ్ళి సంధ్య మేళం మీతో తాడి కట్టిస్తాను మీతో దండ మార్పించి ఆ పెళ్లి ఫోటోలు ప్రూఫ్ గా సబ్మిట్ ఆ కారణంగా మీ పెళ్లి చూసామన్న తృప్తి కలుగుతున్నారా ఒప్పేసుకో అదిగా తాతయ్య తను ఒప్పుకుంటుందో లేదు అంటే ఇప్పుడు ఫోటోల కోసం మళ్ళీ పెళ్లి అంటే ఒప్పుకోదాన్ని డౌట్ కదా రైట్ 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 నేను మాట్లాడుస్తాను లేదు తాతయ్య నేను మాట్లాడతాను బెస్ట్ సంధ్య ఎంత మంచిదో నీకు తెలుసు కదా బాబా నా కోసం తను ఇబ్బంది పెట్టడం కరెక్టా ఓ వచ్చేరా అర్జెంట్ సూట్ కేసు అద్దుకుని వెళ్ళిపోండి ఏమైందండి ఏం చెప్పాలండి వాళ్ళ మనం పెళ్లి చూడలేదంట వాళ్ళ ఆనందం కోసం మనం పెళ్లి చేసుకోవాలంట అందుకే వెళ్ళమంటున్నాను సర్దుకోండి వెళ్ళండి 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 దేవుడా మా తాతయ్యకి ఇక అటాక్ పెరాలిసిస్ లాంటివి రాకుండా కాపాడు స్వామి అంత ప్రాబ్లం మనల్ని చూసిన ఆనందంలో హెల్త్ బెటర్ అయినప్పుడు మనం హర్ట్ చేస్తే హెల్త్ పాడైపోతుంది కదా అసలు ఇవన్నీ ఆలోచించకండి మన డ్రామా సంగతి మాయకు తెలిస్తే నన్ను యాక్సెప్ట్ చేస్తున్నా లేదో అని టెన్షన్గా ఉన్నాను అసలు పెళ్ళంటే ఇంపాసిబుల్ మీరు వెళ్ళి సర్దుకోండి వెళ్ళండి వెళ్ళండి సంధ్య నేనే ఈ పెళ్లి చేసుకోమంటున్నానమ్మా నా కొడుకు ఈ ఇల్లు వదిలి వెళ్ళిన దగ్గర నుంచి ఈ ఇంట్లో ఏ వేడుకా జరగలేదు పోని ఈ ముసలాడ ఆఖరి కోరికే అనుకో కనీసం ఈ పెళ్లి చూసే తృప్తైనా నాకు ఇవ్వమ్మా మీ ఇష్టమండే అక్కడ పిల్లలకి చివరి కోరిక తీర్చడం తప్ప బతికేందుకు నేనేం చేయలేను కానీ ఇక్కడ వీళ్ళ చివరి కోరిక తీరిస్తే జీవితాంతం సంతోషంగా బతికే అవకాశం ఉంది అందుకే ఒప్పుకున్నాను Happened? I think I forgot my phone. Oxami oh, phone is sure. Thank you. <laughs> Hello, Yentra. Phone yourself? Eh, Nena, Nika, Abe, Kadra. నేనే నిన్ను మిస్ అయి బ్యాడ్ న్యూస్ ఏంటంటే రెండు రోజుల్లో నా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది ఓ ఏ బ్యాంక్ చేశావేంటి నేను బయటపడడానికి ఇష్టం లేదు కదా ఒక్కసారి నా ప్రాబ్లం నుంచి బయటపడ్డాననుకో లైఫ్ లాంగ్ నీకు టార్చర్ పెట్టే ప్రోగ్రాం పెడతాను నా నీడను కూడా టచ్ చేయలేవు ర నాది దేశం కాదు మీరున్న దేశమే నా దేశం నాకు ఆస్తి లేదు నాకుంది నాకు వయసు ఎక్కువ నాకు మాత్రం తక్కువ వయసులో ఉండగా అన్ని అనుభవించిన మీకు నన్ను చేసుకోవడం వల్ల కోలిపోయేది ఏమీ ఉండదు వయసు దాటిపోతున్న తోడులేని నాకు మీ చెయ్యిని అందుకోవడానికి మించిన అదృష్టం ఏమీ ఉండదు చాలా బాగుంటుంది ఈ హారం నీ కోసమే వేసుకోమ్మా అయ్యో ఇవన్నీ ఇప్పుడు ఎందుకండి ఈ హారం మా ఇంటి పెద్ద కోడలకి ఇవ్వటం తరతరాలుగా వస్తున్న ఆచారం అమ్మా వాళ్ళ అమ్మకి ఇద్దాం అనుకున్నాం కుదట్లేదు కనీసం నువ్వైనా వేసుకుంటే సంతోషంగా ఉంటుంది వేసుకో ఇంకో ఆరు నెలల్లో మీరిద్దరు తిరిగి వస్తారని సంతోషంగా ఉన్నా అప్పటిదాకా మిమ్మల్ని చూడకుండా ఎలా ఉండగలనానని బాధగా ఉందమ్మా లేదు ఇన్ డేస్ నో చెప్తున్నాను కదా సెట్ ఏంటి నేను ఈ పెళ్లి కుప్పుకుంది మీ ఒక్కరి గురించే కాదు వీళ్ళంతా ఆనందంగా ఉంటారని కానీ వీళ్ళందరూ నా మీద కురిపిస్తున్న ప్రేమ చూస్తుంటే రేపు నేను వీళ్ళ కోడల్ని కాదని తెలిసినప్పుడు చాలా బాధపడతారనిపిస్తోంది అడిగితే ఇంకో ముందే శోవనం చేసుకుంటారు అప్పుడు మీరే వచ్చి త్వరగా చెప్పండి అర్జెంట్ డాక్టర్ సార్ షీఈ్ వెరీ లక్కీ అండి కొంచెం లేట్ అయితే ప్రాణం కూడా పోయేది ఏమైంది డాక్టర్ అపెండిసైటిస్ అపెండిసైటిస్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ టైమ్ ఉంటుంది కదా డాక్టర్ మరి ఆమె ఏమో గుడికి వచ్చే వరకు బానే ఉంది లేదండి నిన్నటి నుంచి ఆవిడ కడుపు నొప్పితో బాధపడుతున్నారట ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంది అది డిస్టర్బ్ కాకూడదని చెప్పేసి పెయిన్ భరించారట పాపం అంత పెయిన్ ఎలా భరించారో అర్థం కావడం లేదు ఆపరేషన్ అయిపోయింది కీహోల్ సర్జరీ ట్వంటీ ఫోర్ అవర్స్ లో డిశ్చార్జ్ అవ్వచ్చు అంట నీకోసం వాళ్ళు నీ బంధాన్ని కోరుకుంటున్నారు నువ్వు కావాలనుకుంటున్నారు మళ్లీ నువ్వెప్పుడు వస్తావునని వీలైనంత టైం నీతో స్పెండ్ చేయాలని చూస్తున్నారు ప్రేమ ఉన్న చోట పెయిన్ తెలీదు ఎంతో అదృష్టం చేసుకుంటేనే ఇంత గొప్ప ఫ్యామిలీ దక్కుతుంది మిస్ మెస్తా ఒకసారి మాట్లాడొస్తాను రమే మన మీద వేసిన కేసులన్నిటినీ హైకోర్టు చేసింది సార్ విచారణ బోర్డు విచారణ అసలు ఆ అర్థం మీరేం వరీ కాకండి సార్ ఖచ్చితంగా ఎప్పుడయ్యా చేరడానికి పదేళ్ల ఇప్పుడు ఇంకో ఐదేళ్లు పడుతుంది ఆ తర్వాత వాడు సుప్రీంకోర్టు అంటాడు నేను బతికొండగారే ఈ సమస్య పరిష్కారం అవ్వాలి వాడిని పిలిచి ఏం కావాలో అడిగి సెటిల్ చేసేయండి మనసు వాడికి భయపడి మనం డబ్బులిస్తే అలుసుగా తీసుకున్న ప్రతివాడు అదే రూట్లో వస్తాడండి మరి దీనికి ఏమిటయ్యా పరిష్కారం ఇప్పుడు కింగ్ వస్తే ఉంటది నా సారంగా మొక్క తీరా కింగే వచ్చాడయ్యా కింగ్ వస్తే ఆనందపడాలి కానీ అట్ట ఏడుస్తూ బాగున్నప్పుడు కొట్టిందానికి ఇప్పుడు లెక్క తేల్చేద్దాం ఏంట్రా ఈ ఊర్లో చెరుకు లారీలు తాగుబోతులే కాదు ఫ్యామిలీ కోసం ప్రాణాలు తీసేవాళ్లు కూడా ఉన్నారు అర్థమైంది కదా అర్థమైంది బాబు తెల్లారేటప్పటికల్లా కేసులన్నీ విడ్రా అయిపోయి మేము ఈ ఊరు వదిలి పెట్టి వెళ్ళిపోతాం తాతయ్యకి మీరు బలం అవ్వాలి తప్ప బరువు అవ్వకూడదు మీరిద్దరూ సరిగ్గా ఉంటే ఇటువంటి పరిస్థితే రాదు గీత తాతయ్య సెక్రటరీ కిరణ్ ని ఇష్టపడుతున్న కిరణ్ చదువుకున్నవాడు మంచి ఫ్యామిలీ నేనంతా ఎంక్వైరీ చేశాను ఒక్కసారి వాళ్ళని పిలిచి మాట్లాడితే బాగుంటుంది అలాగే రా ఈ మాత్రం పట్టించుకోవడానికి ఎవరు లేరనే రా నా బాధ నువ్వు త్వరగా వచ్చేదా పుట్టింటి తరపు నుంచి మాకెవరున్నారు చెప్పు చందు